నా పేరు నీలకంఠరావు.
నీలకంఠ గారు చెప్పండి, గడిచిన 5 సంవత్సరాల్లో ప్రభుత్వం ఏ ఏ సాధించిన పథకాలు ఏంటి? ఆ పథకాల వల్ల రాష్ట్ర ప్రజలకి ఉపయోగం
శుభ్రంగా అన్ని బాగా పాలన అంతా బాగుంది. కానీ లాస్ట్లో ఇది కొన్ని పథకాలు కట్ చేసినారు. అమ్మ ఒడి అనేసి, ఇది చేయూత అనేసి, ఆసరా మహిళలకు అది ఒకటి.
ఏవి?
లాస్ట్లో కొంచెం మిగతా ముందర బాగుంది, అంత బాగుంది.
మిగతా అన్ని బాగానే ఉన్నాయి.
ఈ లాస్ట్లో
మీ ఇంటికి ఏమేమి వస్తున్నాయి పథకాలు?
మాకు చేయూత వస్తుంది అంతే,
చేయూత వస్తుంది,
మరి ఇంకేటి రావడం లేదు. రైతు భరోసా మరి అందరికీ వస్తలేదు అన్నమాట.
అది చెప్పాలి కదా.
రైతు భరోసా
రైతు భరోసా వస్తుంది. ఈ వాలంటీర్స్ వచ్చి సరుకులు ఇస్తున్నారా మీ ఇంటికి?
ఇస్తున్నారు.
వస్తున్నారు.
అన్ని బాగున్నాయి.
మీరు అవే సరుకులు వాడుతున్నారా? బాగానే నాణ్యమైన ఫుడ్ అందిస్తున్నారా?
బాగుంది.
హాస్పిటల్ అంటే ఇప్పుడు కరోనా టైంలలో ఎట్లా ఉపయోగపడింది?
కరోనా బాగానే అంతా ఇది పేషెంట్లు అందరూ తీసుకెళ్ళడం, అక్కడ ఫుడ్ గిడ్డు అంత శుభ్రం పెట్టి బాగానే ఉంది. ఈ లాస్ట్లో ఈ మూడే, అమ్మఒడి ఒకటి, ఈ చేయూత, ఇలా ఇది ఆశ్రయం డ్వాక్రాలు మహిళలకి రుణమాఫీ అన్నారు చూడు, అది ఒకటి బాగుంది అంతే. తర్వాత అంతా బాగుంది.
ఇప్పుడు ఎలక్షన్స్ దగ్గర పడుతున్నాయి కదా, ఏ పార్టీ అధికారంలోకి వస్తే బాగుంటుంది అనేసి మీకు?
జగన్ అన్న వస్తే బాగుంది.
జగన్ అన్న వస్తేనే బాగుంటుంది. చెప్పండి, ఈ గడిచిన 5 సంవత్సరాలు ప్రభుత్వం జగన్ గారి పాలన తీరు మీకు ఎలా అనిపించింది?
సారు ఎవరు వస్తే వాళ్ళ పాలన దేశమంతా ఒకరు ఇది ఒకలా రావాలంటే ఎవరు తెస్తారు? ఎవరి పాలన అందరి పాలన బాగుంటుంది. తర్వాత నీకు నాకు రాదు నేను వాళ్ళని చెప్తాను, వాళ్ళకి వస్తుంది వాళ్ళు వాళ్ళని చెప్తారు. అవన్నీ సర్వీ గురించి మీరు చెప్తే మరి దానికి ఏంటి చెప్తాము?
మీకు వస్తున్నాయని?
పరిపాలన బాగుంది, వస్తుంది, నాకు వస్తుంది, పెన్షన్ వస్తుంది. డబ్బుల గురించి మరి చెప్పాలంటే అన్నీ పాలిస్తున్నారు. కానీ ఇలాంటి రోడ్లు, చెరువులు మరమ్మతులు ఇలాంటివన్నీ మరి ఏటు కావడం లేదు. డబ్బుల గురించి పరిస్థితి అతని పరిస్థితి బాగుంది అంతే.
కొంచెం ఆరోగ్య అంటే హాస్పిటల్ విషయంలో, స్కూల్ విషయంలో కొంచెం బెటర్మెంట్ ఉందంటారా?
స్కూల్ విషయం బెటర్. స్కూల్ విషయంలో ఇప్పుడు వరకు నడుపుతున్నారు, ప్రాబ్లం ఏంటి లేదు.
మీరు ఎన్నో ప్రభుత్వాలు చూసుంటారు కదా, ఈ ప్రభుత్వాలలో మీకు నచ్చిన ప్రభుత్వం ఏది?
అన్ని ఎవరు దేశమంతా ఒకలా చేయాలంటే ఎవరు చేయలేరు సార్. ఒక ఇంటి దగ్గరే దెబ్బలు ఆడుకుంటే పట్టించుకోలేరు. మరి అలాంటిది మొత్తం చేయాలి, కవర్ చేయాలంటే ఎవరు చేస్తారు? అతని పరిపాలన పర్లేదు అదే.
పర్వాలేదు. మరి ఇప్పుడు ఎలక్షన్స్ దగ్గర పడుతున్నాయి కదా, ఏ పార్టీ అధికారంలోకి వస్తారు?
అది బాగుంది. ఏంటంటే వాళ్ళు అధికారాలు ఇంకొకళ్ళకి ఇస్తే ఇది కావాల, లంచాలు గించాలు ఉంటే బాగుంటుంది. ఇప్పుడు పరంగా ఇతను వేసేస్తాడు కాబట్టి మరి ఆ ప్రభుత్వం ఇది కాదు, వాళ్ళు కోరుతారు.
లంచాల విషయం చెప్పారు కాబట్టి ఇప్పుడు గ్రామ వాలంటీర్స్ వ్యవస్థ వల్ల లంచగొండితనం అనేది తగ్గిందనుకోవచ్చా?
లేదు లేదు, లంచం ఏట్ లేదు.
లంచం ఏం లేదు, లంచగొండితనం తగ్గిందనుకోవచ్చు. Okay, thank you.
Please subscribe Dot News.